అందరూ అనుకుంటారు రాముడు అయోధ్యలోనో లేకపోతే గుడిలోనో మనకు దర్శనమిస్తాడు అని. కానీ అలా కాదు. ఆయన ఎక్కడుంటాడంటే ఆయన్ని నమ్మి కొలిచే భక్తుల దగ్గరే ఆయన నివాసం. దీనికి ఒక ఉదాహరణ. ఒకసారి తులసిదాస్ నిద్రపోయే ముందు రాముడి దర్శనం కలగాలని గాఢంగా తలుచుకుని నిద్రపోతారు. ఇంతలో ఆయన ఇంటికి ఇద్దరు దొంగలు వస్తారు. ఆ దొంగలిద్దరూ కొన్ని వస్తువులు పట్టుకుని పారిపోతూ ఉంటే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా బయట కోదండం పట్టుకుని కాపలా కాస్తారంట. రామలక్ష్మణులు చూస్తే భయమేసి ఒక చోట దాక్కుని ఉంటారు ఇంట్లోనే. అప్పుడు తులసిదాస్ నిద్రలేచేసరికి ఏంటని అడుగుతారు. మా బుద్ధి గడ్డి తిని మీ ఇంటికి దొంగతనం చేయడానికి వచ్చాం. వస్తువులు చూపిస్తూ ఇలా అన్నారంట. బయటకు వెళ్తేనేమో ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళేమో నీలి మేఘ రంగులో, ఇంకొకళ్ళేమో ఎర్రగా ఉన్నారు. వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అని భయపడి ఇక్కడే రాత్రంతా ఉండిపోయాం అని చెప్తారు. ఆ మాటలతో వెంటనే అర్థమవుతుంది తులసిదాస్కి ఆ వచ్చిన వాళ్ళు రామలక్ష్మణులే అని. చాలా సంతోషపడిపోతారు. రామ, నేను నీ దర్శనం కోరుకుంటే నువ్వేమో సాక్షాత్తు నా ఇంటికి కాపలాగా బయటే నుంచున్నావా రాత్రంతా అని ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు చెప్తారు రాముడికి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే like, share, subscribe my channel.